తర్వాత స్టార్ట్. హాయ్, అందరికీ నమస్తే. ఈరోజు శ్రీ సంపత్ యాదవ్ గారిని కలుసుకుందాం మనం.
నమస్తే.
సంపత్ యాదవ్ గారు నమస్తే మీకు.
నమస్తే.
నిజంగా మిమ్మల్ని చూస్తే ఒక ఆశ్చర్యం, ఒక అద్భుతము. అట్లానే అంటే సందర్భం ఏమిటంటే జీవితంలో అనేక ఒడిదుడుకుల్ని ఎదుర్కొని ఒక ఉన్నత స్థాయికి ఎదిగినటువంటి వ్యక్తులు సమాజానికి ఆదర్శప్రాయులు. అట్లాంటి ఒక ఆదర్శప్రాయమైన జీవితాన్ని రూపొందించుకొని గెలుచుకొని సమాజంలో తనకంటూ ఒక చరిత్రను నిర్మించుకున్నటువంటి వ్యక్తులు చాలా అరుదుగా ఉంటారు. అట్లాంటి వ్యక్తులలో శ్రీ సంపత్ యాదవ్ గారు ఒకరు. వారిని, వారి యొక్క జీవిత నేపథ్యాన్ని, వారు ఎదిగి వచ్చిన క్రమాన్ని ఈరోజు మనము వారి మాటల ద్వారానే తెలుసుకుందాం.
నమస్తే ప్రేక్షకులు.
నమస్తే సంపత్ యాదవ్ సార్.
నమస్తే.
నిజంగా మిమ్మల్ని ఈరోజు కలుసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఒకటి, మీరు చిన్నప్పటి నుంచి చాలా కష్టాలు పడ్డారనే విషయము, చాలా కింది అట్టడుగు స్థాయి నుంచి ఈనాడు ఒక మంచి స్థానానికి ఎదిగినారు మీరు. ఆ స్థానానికి ఎదగడంలో మరి మీ వెనక ఉన్నటువంటి కృషిని తెలుసుకోవాలి. ఎందుకంటే ఇది సమాజానికి ఒక ఏంటంటే సమాజానికి ఒక చూపునివ్వడానికి పనిచేస్తుంది అనేది నా ఉద్దేశం. ముందుగా మీ బాల్యము ఎక్కడ గడిచింది, అసలు మీ ప్రాంతము, మీ ప్రాంత విశేషాలు, మీ బాల్యము, విద్యాభ్యాసము, ఇట్లాంటి వాటి గురించి చెప్పండి కాస్త.
ఓకే ఓకే. అంటే మా బాల్యం అంటే మాది హుస్నాబాద్ మండల్, సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మండల్ నాగారము. మేము 1 నుంచి 3 తరగతులు మా ఊళ్ళోనే చదివినాము. అప్పుడు గుడిసెలో ఉండే మా పాఠశాల.
ఆహా,
రాములు సార్ అని పోతారం నుంచి వచ్చేది, కిష్టారెడ్డి సార్ అని పోతారం నుంచి వచ్చేది. 1 to 3 గుడిసెలో చదువుకునేది.
okay.
ఆ తర్వాత 4, 5, 6, 7 తరగతులు యూపీఎస్ పోతారంలో చదువుకున్నాం. పోతారంలో చదువుకున్నప్పుడు మాకు ఆ చదువు అంటే బాగా జిజ్ఞాస ఏర్పడింది.
ఓకే.
కారణం ఏంటంటే మా గురువులు, ముఖ్యంగా అన్నవరం దశరథం సారు, రాములు సారు, వీళ్ళు మాకు ఆ టైంలోనే ప్రపంచ జ్ఞానాన్ని ఇప్పుడు మనం
ఓహో. అంటే అదే మనకు చెప్తూ ఉంటారు కదా, దేశ భవిష్యత్తు తరగతి గదిలోనే నిర్మించబడుతుంది అని.
100% అప్పుడే కూడా మాకు సైన్స్ చెప్పేది దశరథం సార్ అని. అప్పుడు ఇందిరాగాంధీ మాకు అప్పుడు దొడ్డు ఉప్మా పెట్టేది లంచ్లో. ఉప్మా రాజలింగం అని చెప్పరాసి ఉండేది, దొడ్డు ఉప్మా పెట్టేది. మేము నాగారం నుంచి పెట్టాలి అందరికీ కూడా పేద పిల్లలం కాబట్టి మాకు లంచ్ బాక్స్ కూడా ఉండకపోయేది. ఆ ఉప్మా తినే మేము కడుపు నింపుకోవాలి.
ఓకే.
ఆ పక్కన రాజిరెడ్డి వాళ్ళది, ఆలేటి రాజిరెడ్డి వాళ్ళది బావి ఉండేది, అక్కడ పోయి మంచినీళ్ళు తాగొచ్చేది, వాటర్.
మాకు ఎక్కువ పెట్టాలి, వేరే ఊళ్ళో కాబట్టి ఎక్కువ పెట్టాలని మాకు దశరథ సార్ అని చెప్పి అంటే మాకు పెట్టే టైం వచ్చేసరికి అంటే ఆయన ఆ బాగుగానే ఉప్మా పెట్టే బాగుగానే పట్టు పెట్టుకుంటూ పెట్టుకుంటూ లైన్లో కూర్చునేది. మేము పెట్టుకుంటూ పెట్టుకుంటూ వస్తే మా వంతు వచ్చేసరికి మేము ఏమంటే నాగారం చెప్పరాజు అనేది. నాగారం అంటే వేరే ఊరు కాబట్టి కొంచెం ఎక్కువ పెడతారు అన్నట్టు.
ఓకే.
లంచ్ ఆ ఉప్మా
అంటే అప్పుడు కొద్ది అంత ఉప్మా ఎక్కువ దొరికితే సంతోషం.
సంతోషం. అంత పెద్ద ఇంట్లో పరిస్థితులు అంటే మాకు చిన్న వ్యవసాయము, ఒక 31 ఎకరంలో వ్యవసాయం ఉండేది.
ఎందుకంటే ఇంట్లో పరిస్థితులు.
ఏతంతోని మూట కొట్టి పారిస్తే అంత పండే వడ్లు కూడా అంత నెల రోజులకు 2 నెలలకు తక్కువ ఉండేది.
చాలా తక్కువ, ఈల్డ్ అనేది బాగా తక్కువ ఉండేది.
గడక తినేది, 2 పూటలు గడక తినేది, పొద్దున రాత్రి 2 పూటలు కూడా మేము గడక తినేది. మొక్కజొన్న గడక మా అమ్మ ఇసురాయితో మొక్కజొన్నలు ఇసిరి పోస్తే మేము తినాలి. అలా కూరలు కూడా ఒకసారి నీళ్ళు పోసుకొని ఉప్పు పోసుకొని కలుపుకొని తినేది, తాగేది. అంచుకు మిరపకాయలు తినేది.
ఇప్పుడు మీరు చెప్పే ముచ్చట 80స్లనా 70s ఆ తర్వాతనా?
70s 80s మధ్యన, 70 అంటే 70s అంటే నేను 75లో స్కూల్కి పోతే 80, 81 ఆ ప్రాంతంలో ఇదంతా జరిగేది.
70s 80s మధ్యన. ఓహో, ఓకే.
అంటే విపరీతమైన కరువు. అప్పుడు 83లో ఎన్టీఆర్ ప్రభుత్వానికి వస్తే అప్పుడు కానీ బియ్యం కనబడేది ఊళ్ళలో. దాదాపు అందరూ కూడా అదే పరిస్థితి. ఇంకా ఎందుకంటే మా ఇంట్లో 5గురము అన్నదమ్ములము, మాకు ఒక అక్క ఉండేది ఒకటి, 6 మా పేరెంట్స్ ఇద్దరు, 8 మందికి వండాలి.
ఓకే, సభ్యులు.
8 మందికి ఫుడ్ పెట్టాలంటే ఒక పెద్ద మానేడు వండాలి. మానేడు అంటే 4 సోళ్ళు, అంటే దాదాపు 4 కిలోలు వండాలి ఒక పూటకి.
ఓ. ఓకే.
అంత దొరకకపోయేది. కాబట్టి చాలా కష్టపడేది. తర్వాత పోతారంలో మాకు ఈ గురువులు అని చెప్పినాం కదా, దర్శితం సారు, రాము సారు, కిషన్ సార్ లేడు, ఇక్కడనే కిషన్ సార్, లాలయ్య సార్ ఉండేది మాకు, లాలయ్య సార్ వీళ్ళు బోధించేది.
అదే కిషారెడ్డి సారా?
ముఖ్యంగా మాకు మ్యాథ్స్ రాము సార్ చెప్పేది, సైన్స్ దర్శనం సార్ చెప్పేది, ఇంగ్లీష్ చెప్పేది మాకు.
ఓకే.
అప్పుడు టెన్సులు నేర్పిండు, అప్పుడు టెన్సులు నేర్పిండు.
ఓకే.
కాబట్టి ఆ కాలంలో మేము ఇంగ్లీష్ నేర్చుకున్నాము.
అంటే ఒకటేమో బాల్యములో చాలా పేదరిక పరిస్థితులు ఉన్నాయి, తినడానికి తిండి దొరకడం అనేది ఒక పెద్ద సమస్యగా ఉన్నది.
అవును
విద్యాభ్యాసంలో మాత్రం ఉపాధ్యాయులు మంచి శిక్షణ ఇచ్చిండ్రు.
అవును,
అంటే ఆ ఉపాధ్యాయులు అందించిన ఆ ప్రేరణనే మీరు భవిష్యత్తులో బాగా చదువుకోవడానికి ఉపయోగపడ్డదా?
ఉపయోగపడ్డది 100%. వీళ్ళు అప్పుడు మాకు ఉప్మా ఎట్లా వచ్చేది చెప్పిండ్రు దర్శనం సార్.
ఆహా.
ఈ ఉప్మా ఎవరు పంపేది? అమెరికాలో వాళ్ళ గోదాములలో ఉండే గోధుమ రవ్వ ఆ పందికొక్కులు అవన్నీ తిని తిని సముద్రంలో వారవస్తా అంటే అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ మా దేశంలో పేదరికం ఉంది, తినడానికి తిండి లేదు, మాకు ఇవ్వమంటే అమెరికా వాళ్ళు ఫ్రీగా పంపారు ఈ ఉప్మా అని చెప్పిండు మాకు.
ఓహో.
అది అప్పుడు మేము సినిమాలలో న్యూస్ రీల్ అనేది అందరు అనేది న్యూస్ రీల్ వచ్చేది, న్యూస్ రీల్.
అవునవును, న్యూస్ రీల్.
ఆ న్యూస్ రీల్లో ఇవి వేస్తారు చూడండి మీరు. కానీ అంత నాలెడ్జ్ అప్పుడే మాకు ఇచ్చాడు.
ఓకే.
అంటే అది మా గురువు గొప్పతనమే, మా గురువుల గొప్పతనం.
అంటే ఇప్పుడు బాల్యంలో మీ ప్రాథమిక విద్య నాగారము, పోతారము, హుస్నాబాద్. హుస్నాబాద్లో హై స్కూల్లో చదువుకున్నారా మీరు?
హుస్నాబాద్ హై స్కూల్లో 8th to 10th, తర్వాత జూనియర్ కాలేజ్ ఇంటర్ ఫస్ట్ year second year అక్కడనే చదివాను.
కూడా అక్కడనే, ఇంటర్మీడియట్ కూడా అక్కడనే చదువుకున్నారు.
అక్కడనే చదివాను.
ఇప్పుడు ఈ కాలంలో మీకు మరి స్కాలర్షిప్ వచ్చేదా? మీ ప్యాకెట్ మనీ ఎవరు ఇచ్చేటోళ్ళు?
ప్యాకెట్ మనీ నాకు ఇంటర్మీడియట్లో స్కాలర్షిప్ వచ్చింది, మెరిట్ స్కాలర్షిప్ వచ్చేది. ఆ కాలంలో నెలకు 250 రూపాయలు వచ్చేది.
ఓ great.
First year second year ప్రతి సంవత్సరం ప్రతి నెల 250 వచ్చేది. దాంతోనే నేను 2 సంవత్సరాలు చదువుకున్నా. ఆఫ్టర్ ఇంటర్మీడియట్ డిగ్రీ చదువుదామంటే పైసలు లేవు మా దగ్గర.
ఓకే.
జమ్మికుంటలో బీఏలో సీట్ వస్తే నాకు బీఎస్సీ చదవాలి, ఎంపీసీ చదవాలనేది ఉండేది. ఎంపీసీలో సీట్ రాదు కాబట్టి జమ్మికుంట డిగ్రీ కాలేజీలో నా అడ్మిషన్ క్యాన్సిల్ చేసుకొని ఓపెన్ యూనివర్సిటీలో జాయిన్ అయ్యాను నేను. ఎంపీసీ ఎస్ఆర్ఆర్ కాలేజీలో క్లాసులు వినేది.
ఆహా ఆహా.
బస్ స్టాండ్కి వచ్చి సైకిల్ తీసుకొని ప్రతి ఆదివారం ఎస్ఆర్ఆర్ కాలేజీలో మేము క్లాసులు వినేది.
ఓకే.
అట్లా ఓపెన్ యూనివర్సిటీలో నాది బీఎస్సీ ఎంపీసీ కంప్లీట్ అయింది.
అంటే ఎక్కడైనా మీరు హాస్టల్లో ఉండి చదువుకున్నారా?
అవును, హాస్టల్లో చదివాను. 8th to 10th hostel, BC hostel, BC hostel Husnabad.
Hostel, BC hostel. అక్కడ పరిస్థితులు ఎట్లా ఉండేటి?
ఇక ఫుడ్ దొరికేది, ఎందుకంటే ఇంటికాడ ఫుడ్ దొరకకపోయేది కానీ హాస్టల్ అంటే ఫుడ్ పెట్టేది.
అంటే ఆహారము. ఓకే.
రొటీన్గా పెట్టే పప్పులు తినబుద్ధి కాకపోయేదేమో కానీ ఫుడ్ అయితే దొరికేది.
ఓకే. ప్రభుత్వ హాస్టల్లో ఉండి చదువుకున్నారు మీరు.
చదువుకున్నాం 8th 9th 10th.
Okay.
మా 10th అప్పుడు మేము ఒక 7గురం పాస్ అయినాము. మొత్తం 300 మందిలో 7గురమే పాస్ అయినాము మేము.
ఓహో, అందులో మీరు ఒకరు.
ఒక
ఓకే. డిగ్రీ ఎస్ఆర్ఆర్ కాలేజీలో చేశారు, Open university.
SRR college open university.
తర్వాత బిఎడ్ ఇట్లాంటిది
బిఎడ్ అది కూడా ఓపెన్ మోడ్నే చేసినాము భారతీయ యూనివర్సిటీలో.
చదువుకోలే. ఓకే. ఓకే.
నేను తర్వాత ఇంటర్మీడియట్ తర్వాత 90స్లో మేము బతుకు తెరువు కావాలి కాబట్టి మ్యూజిక్ సెంటర్ పెట్టినాం.
ఓ ఓకే. అంటే
క్యాసెట్ రికార్డింగ్, అప్పుడు క్యాసెట్ ఉండేది. ఇప్పుడు అంటే ఇదంతా డిజిటల్ మోడ్ అయిపోయేదాన్ని. అప్పుడు ఆడియో క్యాసెట్స్ ఉండేది, టేప్ రికార్డర్ ఉండేది. టేప్ రికార్డర్ అంటే అప్పుడు చాలా ఫేమస్ 90స్లో. మేము
అంటే ఇప్పుడు స్కాలర్షిప్ ప్యాకెట్ మనీ తర్వాత మీకు మీరు సంపాదించుకోవడం మొదలుపెట్టారు.
మాకు మేము మొదలు పెట్టినాము. అది ఒక ఫ్రెండ్ సహకారంతో ఇద్దరం కలిసి ఆడియో సెంటర్ పెట్టినాము.
ఓకే.
అది కోకిల మ్యూజిక్ సెంటర్. అందుకే నన్ను చాలామంది కూడా కోకిల సంపత్ అంటారు.
ఓకే. హుస్నాబాద్లో. ఆహా.
కోకిల మ్యూజిక్ సెంటర్ పెట్టినాము.
ఓకే.
చాలా ఫేమస్ కూడా హుస్నాబాద్లో ఆ కాలంలో. కోకిల మ్యూజిక్ అంటే ఈవెన్ అప్పటి ఎస్ఐ, సిఐ కూడా మా మ్యూజిక్ సెంటర్కి వచ్చి కూర్చొని పాటలు విని ఆనందపడిపోయేది.
ఓకే. తర్వాత మీరు ఉద్యోగం సంపాదించుకున్నారా?
ఆ తర్వాత మళ్ళీ అన్నవరం దేవేందర్ సార్ స్ఫూర్తితో నేను జర్నలిస్ట్ కావాలని కోరిక ఉండే.
ఓ, ముందుగా జర్నలిస్ట్గా పనిచేసారా?
జర్నలిస్ట్గా చేసిన. 93 నుంచి 2000 వరకు జర్నలిస్ట్గా చేసిన నేను, ఆంధ్రభూమిలో చేసిన.
ఓకే.
ఆ స్ఫూర్తి అన్నవరం దేవేందర్. రాయాలి, ఈ సమాజం గురించి చెప్పాలి అనేది ఒక అది ఉంది.
హుస్నాబాద్ ప్రాంతం అనగానే కొంత ఏంటి విప్లవోద్యమాల ప్రభావం ఉంటుంది అంటారు. అక్కడ ఏంది ఆసియాలోనే ఒక పెద్ద స్తూపం నిర్మించబడ్డది. మరి అట్లాంటి ప్రభావాలు మీ మీద ఏం పడలేదా?
తప్పకుండా ఆ ప్రభావం అందరి మీద ఉంటుంది, నా మీదే కాదు, చాలా మంది మీద ఉంటుంది. అందులో నేను కూడా ఒకరిని. ప్రభావం ఉండేది ఏదైతే అతిపెద్ద ఆసియాలో అతిపెద్ద రెండవ స్తూపం, ఆ పోయే దారిలో మా ఆడియో సెంటర్ ఉండేది.
ఓహో.
చాలా మంది అప్పుడు ఆ నక్సల్స్ ఉద్యమానికి సహకరించిన వాళ్ళు, సింపథైజర్లు అందరూ కూడా మా మ్యూజిక్ సెంటర్కి వచ్చి పాటలు విని, గద్దర్ పాటలు విని, అప్పుడు సెన్సేషన్, ఆ పాట వింటే ఇట్లా ఒక ఉత్సాహం కాదు, ఒక ఉద్రేకం, ఉధృతి ఉండేది.
ఉత్సాహం, <laughs>
ఈవెన్ పోలీసు వాళ్ళు వచ్చి కూడా ఆ పాటలు వినిపోయేది మా దగ్గర.
ఓకే. అయితే ఇప్పుడు ఇట్లా మీరు బాల్యము, విద్యాభ్యాసము, తర్వాత అంటే ఈ మ్యూజిక్ సెంటర్ తర్వాత ఒక ఉద్యోగాన్ని కూడా మీరు
98లో డిఎస్సి
జర్నలిస్ట్ అయిన తర్వాత మళ్ళీ
98లో బీఎడ్ అయిపోయినాక అది కూడా చాలా టెన్షనే. భారతీయ యూనివర్సిటీలో ఎగ్జామ్స్ రాసినాము, రిజల్ట్ కొరకు వెయిట్ చేస్తున్నాము, డిఎస్సి నోటిఫికేషన్ పడ్డది. మరి రిజల్ట్ అక్కడ పాస్ వస్తేనే ఇక్కడ మనం డిఎస్సి రాసడానికి అవకాశం. అది ఏమవుతుంది ఇక నోటిఫికేషన్ స్టార్ట్ అయింది, అప్లికేషన్ స్టార్ట్ అవుతున్నాయి. 2-3 రోజులు స్టార్ట్ అయ్యాకనే అక్కడ పోస్టల్లో, అప్పుడు పోస్టల్ ఇప్పుడు అంటే ఆన్లైన్లో అవన్నీ ఉండే కానీ పోస్టల్లో లెటర్ వచ్చింది. ఇక ఇప్పి చూస్తే అన్ని సబ్జెక్టులు పాస్ అయ్యాయి.
ఓ ఓకే.
దాన్ని అప్పుడు అప్లై చేసి 98లో.
ఓకే. ఉపాధ్యాయ వృత్తి ఇప్పుడు మీరు అప్పటి నుంచి ఇప్పటి వరకు ఉపాధ్యాయునిగా పనిచేస్తున్నారు. అయితే ఇప్పుడు సంపత్ యాదవ్ అనగానే ఒక ఉపాధ్యాయుడు, అట్లాగే ఒక జర్నలిస్టు, అంతేనా, ఇంకేమైనా ఉందా?
అంటే సమాజాన్ని ఏదో కొంత సమాజానికి చేయాలని నాకైతే అంటే అవకాశం ఉన్న మేరకు చేస్తున్నాము. ఎప్పుడు నేను ఒక అభ్యాసకుడిని, అంటే ఎప్పుడు పుస్తకాలు చదువుతూ ఉంటా, అకాడమిక్ స్టాండర్డ్స్ కూడా పెంచుకుంటూ ఉన్నా. నేను ఉద్యోగం వచ్చినాక ఆపలేదు నా చదువు.
ఓకే. మీరు
ఎంఎస్సి సైకాలజీ చేసిన కాకతీయ
సైకాలజీ చేసిండ్రు.
ఎంఎస్సి సైకాలజీ చేసిన.
ఓకే.
తర్వాత డిప్లొమా ఇన్ కెరీర్ గైడెన్స్ చేసిన.
ఓకే.
అంటే నేను
సమాజానికి ఏదైనా చేయాలని తలం. ఇప్పుడు నేను విన్నది ఏంటంటే మీకు యండమూరి వీరేంద్రనాథ్ లాంటి వాళ్ళు స్ఫూర్తినిచ్చిండ్రు అని, వారి రచనలు అని ఒక మాట, ఇది ఎంతవరకు?
100 అది కూడా ఉంది. అంటే నేను మ్యూజిక్ సెంటర్ ఇంటర్మీడియట్ తర్వాత చాలా పుస్తకాలు చదివాను. ఒరిజినల్ ఏంటంటే అప్పుడు వచ్చే పుస్తకాలలో స్రవంతి అని ఒక మ్యాగజైన్ వచ్చేది. పుస్తకాలు బాగా చదివేసేది. సండే మ్యాగజైన్ చదివేది. ఉదయం అనే డైలీ పేపర్ వచ్చేది. అలా తెలిదేవర బాలమూర్తి అని ఒక వ్యాసం వచ్చేది ప్రతి మంగళవారం.
అవును అవును. చెల్నేదో బాలకిషన్, తెలిదేవర భానుమూర్తి.
తెలిదేవర బాలమూర్తి ఆ ఉదయం పేపర్ ఆయన కాలం కొరకు చదివేది తెలంగాణ భాషలో.
ఆహా.
అప్పుడు అంత ఆ కాలంలో నేను అంత అద్భుతమైన తెలంగాణ భాష రాసేది.
అవును.
చదువుతూ ఉంటే బాగా ఉత్సాహం అనిపించేది.
ఓకే.
అట్లే చాలా Sravanthi magazine, Swathi weekly, Andhrabhoomi weekly, Andhraprabha weekly.
అంటే మీరు ఒక మంచి రీడర్ కూడా.
అవును.
మంచి రీడరు అంటే ఒకవైపు పత్రికలు, ఒకవైపు వారపత్రికలు, మాసపత్రికలు, మరొక వైపు వ్యక్తిత్వ వికాసానికి సంబంధించినటువంటి పుస్తకాలు.
ఆ కాలం దీని తర్వాత ఈ ఈ ఈ ఉద్ధృతి తర్వాత ఏమొచ్చిందంటే పర్సనాలిటీ డెవలప్మెంట్ పుస్తకాలు బాగా రావడం మొదలైనవి. ఆ క్రమంలో వచ్చినాయి పట్టాభి
రామ్, బివి పట్టాభిరామ్.
బివి పట్టాభిరాము, యండమూరి వీరేంద్రనాథ్, ఇలాంటి పుస్తకాలు కూడా వచ్చినాయి.
అంటే ఇవి మీ మీద ఏమైనా ప్రభావాన్ని చూపించినాయా?
డెఫినెట్. యండమూరి వీరేంద్రనాథ్ పుస్తకం విజయానికి 5 మెట్లు చదివాను నేను.
అది మీకు ఎట్లా ఇన్స్పిరేషన్ ఇచ్చింది? అంటే దాని నుంచి మీరు నేర్చుకున్నది?
విజయానికి 5 మెట్లు పుస్తకంలో ఆ పుస్తకం చదివిన తర్వాత ఏమైందంటే how to build up మన కెపబిలిటీ, మన కెపాసిటీ ఎట్లా బిల్డప్ చేసుకోవాలి, తర్వాత ఏవి వదులుకోవాలి, ఏ ఏ లక్షణాలు మన దగ్గర మొహమాటం అనే లక్షణం ఉంటుంది.
ఓకే. ఓకే.
చాలా పనులు చాలా మంది కూడా మొహమాటం కొరకే చేస్తూ ఉంటారు. అది నో అని చెప్పడం కూడా నేర్చుకోవాలి. ఆయన పుస్తకాల ద్వారా నేర్చుకున్నాను. ఇది నో, ఇది నేను చేయలేను.
ఓకే.
నేను ఆ స్ట్రైట్ ఫార్వర్డ్ చెప్పడం వల్ల తాత్కాలికంగా మనకి ఇబ్బంది కలగవచ్చు, కానీ లాంగ్ రన్లో ఏమైందంటే దాని యొక్క ఫ్రూట్స్ మనకు తెలుస్తాయి.
తెలుస్తాయి. ఓకే. అంటే వ్యక్తిత్వ వికాసం అనేది, వ్యక్తిత్వ వికాస పుస్తకాలు అనేవి మీలో కొంత క్లారిటీని తీసుకొచ్చినాయి, స్పష్టత, జీవితం పట్ల ఒక స్పష్టత వచ్చింది కదా.
డెఫినెట్గా, డెఫినెట్ డెఫినెట్
దాని మూలంగా మీరు మీ భవిష్యత్తు అడుగులను మిమ్మల్ని మీరు నిర్మించుకునే ఒక స్టెప్స్గా వాడుకున్నారు.
వేసుకున్నాను. ప్రధానంగా నేను ఎక్కడ బాగా టర్నింగ్ అంటే నాకు ఉద్యోగం వచ్చిన తర్వాత ఫస్ట్ ఇయర్ 1200, తర్వాత నెక్స్ట్ ఇయర్ 1500 శాలరీ ఉండేది.
1500. అవును అవును.
అప్పుడు మేము మహాదేవపూర్ సూరారం 98లో అంటే అక్కడికి పోవాలంటే 10 గంటల ప్రయాణం హుస్నాబాద్ నుండి. మహాదేవపూర్లో దిగి మళ్ళీ సూరారం పోవాలంటే ఒక ఆటోలో 15 మంది ఎక్కాలి. 15 మంది ఎక్కితేనే వాడు ఆటో తీసుకుపోయేది.
<laughs>
అలా అలాకెళ్ళి 15 మందిలో మేము ఇట్లా ఇరుకు ఎక్కడ ఉంటామో మనకు తెలియదు. ఇట్లా ఆ స్థితిలో మేము సూరారం పోయి 2 ఏళ్ళు పనిచేసినాం.
అక్కడి నుంచి మళ్ళీ హుస్నాబాద్కు ట్రాన్స్ఫర్ అయిన తర్వాత ఒక కోరిక ఏముండే అంటే ఒక ఇల్లు కట్టుకోవాలి మనకు, కనీసం ఒక ఇల్లు కట్టుకోవాలి.
ఆ! హ్మ్.
ఇల్లు కట్టుకోవడం ఎందుకు, ఊకే కిరాయిలకు ఉంటే మన కోపం వచ్చినా మనం ఖాళీ చేయాలి, వాళ్ళ కోపం వచ్చినా కూడా మనమే ఖాళీ చేయాలి.
హ్మ్. హ్మ్.
ఏదైనా కానీ ఒక రేకులు వేసుకునే ఒక ఇల్లు కట్టుకోవాలని ఒక లక్ష్యం ఉంది.
హ్మ్. హ్మ్.
ఏం చేసినాము, దాని కొరకు ఒక చిట్టు వేసినాం.
ఓకే.
అప్పుడు నాకు 4,000 జీతం వచ్చేది. 4,000 నెలకు 1,000 రూపాయల చిట్టి, 50 నెలలు 50,000 చిట్టి.
హ్మ్.
50,000 చిట్టి ఎత్తుకుంటే మనకి ఎంత వస్తుంది, 40,000 వస్తాయి.
హ్మ్.
ఎవిడెంట్ లోను, చిట్ బీడు లోను.
హ్మ్.
ఈ 40,000 పెట్టి ఒక జాగా కొనుక్కోవాలి, తర్వాత లోన్ పెట్టుకొని ఇల్లు కట్టుకోవాలి. ఇది నా లక్ష్యం ఉండే.
ఓకే.
40,000 పెట్టి ఒక ప్లాట్ అమ్మేట ఆయన దగ్గర ప్లాట్ కొనుక్కున్నాము.
హ్మ్.
దాని కాస్ట్ 70,000.
ఆహా!
70,000 లేవు, ఇంకా 30,000 కావాలి.
మీదికెళ్ళి పడ్డాయి. ఆ! ఎక్స్‌ట్రా. హ్మ్.
ముందే చెప్పినాం, ఈ యొక్క చిట్టు అయిపోయింది, దీనికి 40,000 వచ్చినాయి. మళ్ళీ చిట్టు వేసి స్టార్ట్ అయినాక 2-3 నెలలకు ఎత్తుకొని పైసలు కడతాం,
హ్మ్.
అది కండిషన్.
ఓకే. అట్లా ఒక ఇల్లు నిర్మించుకునే ప్రయత్నం చేశారు.
4 నెలలు చేసినాం. చేస్తే ఏం చేసిండు వాడు, ఫస్ట్ డబ్బులు తీసుకొని ఓకే అన్నాడు.
ఆ! ఆ!
ఈ 40,000 తీసుకున్న తర్వాత వారం రోజులకి వచ్చి నాకు మొత్తం పైసలు కావాలంటాడు.
ఓకే.
మళ్ళీ ఎక్కడ ఉన్నాయి పైసలు, ఇవే మళ్ళీ చిట్టు ఎత్తనే పైసలు, ఇక ఇంకొక ఎక్కడ లేవు కదా.
హ్మ్.
ఇలా వాడు విన్నాడు, నేను నాకు లేకనే అమ్ముకున్నా కదా, నాకు పైసలు కావాలంటాడు.
హ్మ్.
నీకు లేకంది వాస్తవం కావచ్చు, నాకు కూడా లేవు, నేను కూడా ఉండి కూడా లేదు. ఇది మళ్ళీ చిట్టు ఎత్తుకొని మళ్ళీ చిట్టేసి మళ్ళీ ఎత్తుకొని నీకు డబ్బులు ఇవ్వాలి
హ్మ్. ఓకే. అంటే అప్పుడు ఆర్థికంగా బాగా ఆ!
అంటే ఇక ఆ క్రమంలో ఏమైందంటే మళ్ళీ ఇక నీ పైసలు నీకు ఇస్తా సార్, నేను వేరే వాళ్ళకి అమ్ముకుంటా అంటే అమ్ముకోమని చెప్పిన.
హ్మ్.
నా పైసలు నాకు ఇష్టానికి కాదు, ఆల్రెడీ నా దగ్గర రాకముందు వాడు అమ్ముకోండి ఇంకో ఆ ప్లాట్
హ్మ్. ఓకే. లాభం చూసుకొని అటు అమ్మేసిండ్రు.
వాడు అమ్మేసి నాకు డబ్బులు కూడా ఇవ్వలే. అప్పుడేమనిపించింది అంటే నాకు, ఒక్క ప్లాట్ కొరకు మనం ఇంకేం దగ్గరికి పోయి ఊరికే కావాలి కావాలి, నేను డబ్బులు తయారు చేస్తే నేను తయారు చేసే వరకు ఆ ప్లాట్ విలువ మళ్ళీ మన దగ్గర కానీ డబ్బులు అయిపోతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
సో అట్లా కాదు, అది మనమే ప్లాట్లు ఇచ్చే స్థాయికి పోవాలి, మనం ప్లాట్లు అమ్మాలి, ఇచ్చే స్థాయిలో ఉండాలి.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే. ఆ!
అంటే దీనికి ఏం చేయాలి అనేది టర్నింగ్, ఆ ఇన్సిడెంట్ ఒక టర్నింగ్.
ఇది ఒక టర్నింగ్. ఆ! ఆ! ఓకే.
దాంతో బాగా ఛాలెంజింగ్గా తీసుకొని 2005లో ఒక ఇద్దరు మిత్రులతో కలిసి మేమే ఒక 70 మందికి ప్లాట్లు ఇచ్చే ఏర్పాటు చేసాం.
ఆ! ఆ! ఓకే. హ్మ్.
అక్కడ మొదలైంది 2005లో మాకు మొదలై అప్పటి నుంచి దాదాపు 1000 మందికి చేస్తున్నాం ప్లాట్లు.
ఓకే. అప్పటి నుంచి ఇప్పటిదాకా 2025 దాకా ఒక అంటే 2 దశాబ్దాలుగా మీరు ఈ ఆర్థికపరమైనటువంటి క్రమశిక్షణతోటి ఒక స్థాయిలో ఎదగడానికి మీకు మీరే ఒక మార్గం వేసుకున్నారు, మలుచుకున్నారు.
ఇప్పుడు నేను 1025 వరకు 1000 మందికి ప్లాట్లు ఇచ్చాను. మాకు మేమే మలుచుకున్నాం. ఇక మనం ఇంకో దగ్గర పోయి కొనుక్కోడు కాదు, మనమే ఇంకో 100 మందికి ఇవ్వగలగాలి అనేది నేను అది పెట్టుకొని చేసినాము.
ఓకే. ఓకే. ఓకే.
అయితే ఇది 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 అంటే దీని వలన మీకు ఒక ఆర్థిక స్థిరత్వం ఏర్పడ్డది.
సుస్థిర వచ్చింది. ఇదంతా ఈజీ కాదు సార్.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఈ వ్యాపారంలో ఈ సిస్టమ్ అంతా కూడా ఏముంటుందంటే, ప్రధానంగా ఏముంటుందంటే విశ్వాసం, నమ్మకం ఉండాలి.
ఉమ్, ఆ,
తర్వాత ఇంకా చెప్పాలంటే ట్రాన్స్పరెన్సీ ఉండాలి.
ఉమ్,
దాన్ని కాపాడుకుంటూ వచ్చినాం.
ఓకే. ఉమ్,
ఈ సార్ దగ్గరికి పోతే బాగా పర్వాలేదు, బాగుంటుంది అనే నమ్మకాన్ని కలిగించినాం.
ఉమ్, ఓకే.
అందువల్ల మేము ఈ స్థాయికి వచ్చాం.
అయితే ఇది పర్సనలే కావచ్చు. ఇప్పుడు మీరు ప్రేమించి వివాహం చేసుకున్నారని ఒక అంశము, దాన్ని ఎట్లా నెగ్గుకొచ్చిండ్రు మీరు?
అవును, అయితే పెద్ద ప్రాబ్లం ఏం కాలేదు. ఎందుకంటే 96లో
<laughs> ఆ,
మా ప్రేమ వివాహం జరిగింది. నేను అప్పటికు విలేకరిగా పనిచేస్తున్నాను ఆంధ్రప్రదేశ్లో.
ఓకే. ఆ,
మా మ్యూజిక్ సెంటర్కు ఇప్పుడు నేను పెళ్లి చేసుకున్న కల్పన మా మ్యూజిక్ సెంటర్కి వచ్చింది.
ఓకే.
దేనికోసం వచ్చిందంటే ఆమె కాలేజీలో పాట పాడడానికి ఒక పాట కొరకు వచ్చింది.
ఓకే.
ఆ పాట విని ఈమె ప్రాక్టీస్ చేసి ఆ కాలేజీలో పాడాలి.
ఓకే.
ఆ పాట రికార్డింగ్ కొరకు మా దగ్గరికి వచ్చింది.
ఓకే. అట్లా మీ పట్ల ఒక ఇష్టము ఏర్పడ్డది.
అట్లా మా పరిచయం ఏర్పడ్డది.
ఓకే.
Then ఆ పరిచయమే ప్రేమగా మారింది. ప్రేమగా మారి పెళ్లి చేసుకున్నాం.
ఓకే. దాంట్లో కూడా మీరు బాగా సక్సెస్ఫుల్గా మీ జీవితాన్ని, రైట్.
100%.
అంటే ఇప్పుడు మనిషికి కావాల్సింది ఇల్లు, ఇల్లును నిర్మించుకున్నారు కదా. ఒక ఉద్యోగం లాంటిది, ఉద్యోగాన్ని పొందిండ్రు, వివాహాన్ని కూడా సిద్ధం చేసుకున్నారు కదా.
వివాహం అయింది. వివాహమైన ఉద్యోగం వచ్చింది. ఉద్యోగం వచ్చినాక ఇల్లు వచ్చినాయి.
చాలా అంటే ఒక సక్సెస్ఫుల్ లైఫ్లో మీరు బాగా బలంగా దేన్ని విశ్వసిస్తారు? అంటే ఒక మనిషి సక్సెస్ కావడానికి అంటే దైవమా, అదృష్టమా, లేకపోతే ఇంకా ఏదైనా ప్రత్యేకమైన లక్షణాలు ఉంటాయా?
అదేం లేదు సార్. జనరల్గా ఏంటంటే మనల్ని మనమే నమ్ముకోవాలి.
ఆ, ఆ,
అవి మూడు కూడా వాటి మీద నమ్మకం లేదు.
ఓకే.
స్వయం కృషి,
స్వయం కృషి, రైట్.
స్వయం కృషి ఉండాలి, నిజాయితీ ఉండాలి, నిజాయితీ ఉండాలి.
ఆ, నిజాయితీ, ఓకే. ఆ, అయితే ఇప్పుడు ఓకే, సాధారణంగానే ఇప్పుడు ఈ రోజుల్లో బాగా వేగవంతమైన ప్రపంచము, మీరేమో నిజాయితీగా ఉండాలంటున్నారు, స్వార్థం ఉండద్దు అంటున్నారు. ఇట్లాంటి వాటిలలో చాలామంది ఈ రోజులలో చాలా వేగంగా డబ్బు సంపాదించాలి, లేకపోతే ఇంకేదో కోటలు కట్టాలి అన్నట్టుగా పరిగెడుతున్నారు. నిజంగా జీవితాన్ని, అసలైన జీవితం అంటే ఏది? మనిషికి జీవితంలో ఏం కావాలి?
సార్ ఎప్పుడు కానీ టెంపరీగా వచ్చేది టెంపరీగానే అవుతుంది సార్, అదంతా నిలవదు.
ఆ,
మీరు నిజాయితీగా ఏం సంపాదించినా ఆ కాన్ఫిడెన్స్ వేరే ఉంటుంది ఒక మనిషి లోపల.
ఉమ్, ఓకే.
ఇది నిజాయితీగా ఉంది అనుకున్నప్పుడు మనం అంత కాన్ఫిడెన్స్గా ఇంకా కొన్ని ఎక్కువ అవకాశాలు వస్తాయి మనకు.
ఉమ్,
మనం ఏదన్నా ఎక్కువ చేసో లేకుండా మనకు మ్యానిపులేట్ చేసి ఏమైనా చేస్తే ఇప్పుడు కాకపోయినా ఇంకొక ఏడాదికో 2 నెలలకు అది బయటపడుతుంది, అది ప్రాబ్లం అవుతుంది.
ఉమ్, ఓకే.
అట్లా కాకుండా మనం ఎంత నిజాయితీగా ఎంత ట్రాన్స్పరెన్సీగా ఉంటామో అంత అవకాశాలు మనకు వస్తాయి.
ఉమ్, ఓకే. ఉమ్.
ఇప్పుడు ఓకే, ఇట్లాంటి అంటే మీరు ఏమీ లేనటువంటి ఒక స్థితి నుంచి, ఆకలికి అలమటించే స్థితి నుంచి ఇప్పుడు కొన్ని వందల మందికి అన్నం పెట్టే స్థితికి మీరు వచ్చిండ్రు. నిజంగానే మీరు అంటే ఇప్పుడు మనం అనుకున్నట్టుగా స్వార్థంగా మేడలు కట్టి కోటలు కట్టి ఎక్కడికో ఎదిగామని అనుకునే వాళ్ళకంటే నిజాయితీగా నిస్వార్థంగా కృషి చేస్తూ జీవితానికి 5 మెట్లు అన్నట్టుగా వాటిని అనుసరిస్తూ ఒక నిజంగానే ఒక వ్యక్తి తలుచుకుంటే ఏదైనా సాధించగలరు అనేదానికి ఒక ఉదాహరణగా మీరు నిలవడము ఒక చాలా సంతోషము. ఇంకా అంటే మీరు ఏమైనా ఇప్పుడు మీ భావజాల పరంగా అంటే ఈ రోజులలో మనం చూసినట్టయితే చాలామంది ఏంటి మతాల పేరుతో కులాల పేరుతో ఇట్లాంటి వాటి వెంబడి పడి వాళ్ళ జీవితం కన్నా ఎక్కువ అట్లాంటి వాటికే బాగా విలువిస్తున్నారేమో అనిపిస్తుంది. ఇట్లాంటి వాటి మీద మీ అభిప్రాయం?
నా అభిప్రాయం ఏంటి సార్, ఇప్పుడు మీరు జీవితానికి 5 మెట్లు కదా, ఇంకా 2-3 మెట్లు ఉంటాయి, 6వ మెట్టు కూడా ఉంటుంది.
ఓకే. ఆయనే యండమూరి వీరేంద్రనాథ్ 6వ మెట్టు కూడా రాసినట్టున్నాడుగా, రాసిండు.
రాసిండు. 6వ మెట్టు తర్వాత కూడా ఇంకా రాసిండు. 6వ మెట్టు ఏంటంటే నో your self, మీ గురించి మీరు తెలుసుకోండి.
okay. ఎంతసేపు బయటి దాని గురించి కాకుండా.
What am I, నేనేంటిది అని తెలుసుకుంటే, మన కెపాసిటీ ఏంటి తెలుసుకుంటే నువ్వేం చేయగలుగుతావు అర్థమవుతుంది.
ఓకే.
అంటే మనం చెప్పుడు ఈజీ, ప్రేక్షకులు కూడా ఏదో ఇక వీడికి వచ్చింది చెప్తాడని కాకుండా
అదే అదే.
ముందు ఆ ప్రయత్నం చేయండి.
ఓకే.
మీ కెపాసిటీ ఏందో తెలుసుకోండి, కెపాసిటీ లేకపోతే నేర్చుకోండి, సంపాదించండి.
ఓకే. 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 అంటే ఎవరిని వాళ్ళు నిరూపించుకోవాలంటావు.
ఎస్, తప్పకుండా నిర్మించుకోవాలి, రిబిల్డ్ చేసుకోవాలి. మళ్ళీ దాన్ని ఏదైతే లోపం ఉందో దాన్ని తెచ్చిపెట్టుకోవాలి, మనం నేర్చుకోవాలి.
ఓకే.
దాని ద్వారా ఏమైందంటే ఇప్పుడు ఏ మతం కూడా ఫస్ట్ మనిషి అండి, మనిషి తర్వాత మతం.
ఓకే.
ఎన్నటికున్నా ఒక మనిషికి ఇంకొక మనిషి సహాయం చేయగలుగుతాడు. ఆడ ఏ మతంలో పుట్టాలి, ఎక్కడ పుట్టాలి, ఏ దేశంలో పుట్టాలి అనేది మన ఆప్షన్ కాదు, మన చాయిస్ కానే కాదు.
అది కరెక్ట్, అది చాయిస్ కాదు, కాదు అది.
మనం ఇక్కడ పుట్టాలనేది చాయిస్ కాదు, ఈ మతంలో పుట్టాలనేది చాయిస్ కాదు. మనం మనిషిగా పుట్టాం, అది కూడా చాయిస్ కాదు, పుట్టినాం.
అవును.
కాబట్టి మళ్ళీ నువ్వేం చేయాలి, ఒక మనిషికి ఉపయోగపడే పనులు చేయండి.
ఓకే.
ఎంతో కొంత నీ స్పాన్ తక్కువ కావచ్చు, ఎక్కువ కావచ్చు. నువ్వు ఎక్కువ ఉన్నాడు ఎక్కువ స్పాన్గా ఎక్కువ సహాయం చేయొచ్చు, తక్కువ ఉన్నాడు తక్కువ చేయొచ్చు.
అవును.
బట్ తక్కువ ఉన్నాడు కూడా మన స్పాన్ కంటే ఎక్కువ చేస్తే వాడు డెఫినెట్ ఐడెంటిఫై అవుతుంది.
బాగుంది.
అది అట్లా ప్రతి వ్యక్తి కూడా వాని కెపాసిటీకి అనుగుణంగా వాని వాడు తెలుసుకుంటే డెఫినెట్గా జీవితం సక్సెస్ అవుతుంది.
ఓకే. మంచి స్ఫూర్తిదాయకమైన సంభాషణ మీరు ఈరోజు చేసినారు. అంటే ఒక వ్యక్తి అనుకుంటే ఎట్లాగా ఎదగవచ్చు, తనను తాను మలుచుకుంటూ సమాజానికి ఉపయోగపడే ఒక ఆదర్శమైనటువంటి వ్యక్తిగా ఎదిగినటువంటి మీ యొక్క స్ఫూర్తి చాలా గొప్పది. మీరు ఈరోజు మాతో మీ మీరు ఎదిగి వచ్చిన క్రమాన్ని, అంటే ఒక శూన్యపు స్థాయి నుంచి ఒక ఉన్నతమైన స్థాయికి ఎదిగి వచ్చినటువంటి స్వయం కృషి లాగా, స్వయం కృషి వలుడు అనొచ్చు మిమ్మల్ని. మీ వివరాల్ని మాతో పంచుకున్నందుకు ధన్యవాదాలు. నమస్తే.
నమస్తే అండి. Thank you.